బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అని దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని బస్టాండ్ కూడల్లో ఎస్సీ వాడ చౌరస్తాలో కేకులను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ సభ్యులు రాజేశ్వరి రామ్, మండల అధ్యక్షులు కోట రాములు మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గం నుండి 10 సంవత్సరాలుగా శాసనసభ్యులుగా ఆల వెంకటేశ్వరరెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు. తనదైన శైలిలో బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచారన్నారు. శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానానికి ఊక చెట్టు వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేసిన ఘనత ఆలన్నకు దక్కిందన్నారు. నియోజకవర్గంలో గ్రామ గ్రామంలో సీసీ రోడ్లు, ప్రతి ఇంటికి త్రాగునీటి సౌకర్యం కల్పించారని కొనియాడారు. మాజీ జిల్లా సర్పంచ్ సంఘాల అధ్యక్షులు జి మోహన్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ వావిల్లా వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ Devarakadra market committee vice chairman Dasharath Reddy, Venugopal, Riyaz, Sudarshan, Arnal, Kurumurthy, Sameer Khan తో పాటు ఆయా గ్రామాల పార్టీ అధ్యక్షులు, రేకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేవరకద్ర ముద్దు బిడ్డ, తెలంగాణ రాష్ట్ర దేవరకద్ర మొదటి ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు చిన్నచింతకుంట మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మండల కేంద్రంలో ఈరోజు ఇక్కడ కేకు కట్ చేసి మన కార్యకర్తలు, నాయకులు, ఆయన అభిమానులు అందరం కూడా ఈరోజు ఇక్కడ ద్వారా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన చేసిన సేవలు దేవరకద్ర నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. దేవరకద్ర తలరాతను మార్చిన నాయకుడు ఆల వెంకటేశ్వరరెడ్డి. ఈరోజు దేవరకద్ర ఎక్కడ చూసినా ఆయన చేసిన అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక్కడ చింతకుంటలే ఈరోజు కురుమూర్తి స్వామికి వెళ్ళే బ్రిడ్జ్ కానీ, ఇప్పుడు ఈ రోడ్ కానీ, మరి చెక్ డ్యాములు కానీ, ఈరోజు కరువైన రిజర్వాయర్ కానీ, ఏ ఊరికైనా ప్రతి ఇంటి ముందల సీసీ రోడ్ కానీ, ప్రతి ఊర్లో వాటర్ ట్యాంక్ కానీ, ప్రతి ఇంటి ముందల నల్ల కలెక్షన్ కానీ, ప్రతి ఒక్కరి పేద కళ్ళల్లో ఆనందం చూసిన నాయకుడు ఆల వెంకటేశ్వరరెడ్డి. ఆయన ఎక్కడ ఎప్పుడు కూడా చిరునవ్వుతోన నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో ఉండాలని మా అందరి కోరిక. ఎప్పుడు కూడా ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆయన లేని లోటు అనేది ఈరోజు ప్రజలు గుర్తించిండ్రు. కాబట్టి ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా నిజంగా నాయకుడు అన్నా, నువ్వు ప్రజానాయకుడు. నీకు ఎప్పుడు కూడా ప్రజల అండదండలు ఉంటాయి, భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. మీరు ఎప్పుడు కూడా సంతోషంగా నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఆలన్నకు మీ ద్వారా మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై ఆలన్న.
దేవరకద్ర తొలి శాసనసభ్యులు అన్న ఆల వెంకటేశ్వరరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇవాళ సిసికుంట మండలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో సహా అందరు కార్యకర్తలతో సహా ఈరోజు కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. ఇవాళ కురుమూర్తి స్వామి ఆశీస్సులు మన దేవరకద్ర మాజీ శాసనసభ్యులకి ఎల్లవెల్లలా ఆశీర్వాదం ఉండాలని, అన్న దేవుడి ఆశీస్సులు 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.